ఓం నమో రంగనాథాయ నమః. అందరికీ నమస్కారం. ఫిబ్రవరి ఒకటవ తేదీ ఆదివారం నాడు అత్యంత మహిమాన్వితమైన మాఘ పౌర్ణమి ఏర్పడబోతోంది. దీని విశేషం ఏంటంటే ఈ రోజునే అత్యంత శక్తివంతమైన రవి పుష్యమి యోగం కూడా తోడవుతుంది. దీని ద్వారా ఈ రోజు అనేది ఆధ్యాత్మికంగా వెలకట్టలేని మంచి రోజు. ఈ పౌర్ణమి నాడు మీరు చేసే కొన్ని చిన్న పనులు మీ తలరాతనే మార్చేస్తాయి. ఈ పౌర్ణమి నియమాలు అలాగే రవి పుష్యమి యోగం పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని ద్వారా నేను పెట్టిన వీడియోలు వెంటనే మీకు చేరుతాయి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఫిబ్రవరి ఒకటవ తేదీ ఆదివారం నాడు అత్యంత మహిమాన్వితమైన మాఘ పౌర్ణమి ఏర్పడబోతుంది. విశేషం ఏంటంటే ఇదే రోజునే అత్యంత శక్తివంతమైన రవి పుష్యమి యోగంతో పాటు గజకేసరి యోగం కూడా వస్తుంది. ఆదివారం, పుష్యమి నక్షత్రం మరియు పౌర్ణమి ఇలా అన్నీ కలిసి రావడం వల్ల ఈ రోజున పాటించే పరిహారాలకు విపరీతమైన ధనయోగం కలుగుతుంది. ఈ రోజున నది స్నానం చేయడం అనేది చాలా మంచిది. నదుల్లో స్నానం చేయడం ద్వారా సకల పాపాలు తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. ఒకవేళ నదికి వెళ్ళడం వీలు కాని వారు ఇంట్లోనే నీటిలో కొంచెం పసుపు రాసుకొని అభ్యంగన స్నానం ఆచరించండి. దృష్టి ఎక్కువగా ఉంది అనుకునేవారు నీటిలో కొంచెం కళ్ళు ఉప్పు వేసుకుని స్నానం చేయడం ద్వారా ఈ దోషాలన్నీ వెళ్ళిపోతాయి. పౌర్ణమి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటి ముందు ముగ్గు వేసుకొని లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించండి. దుష్టశక్తులను తొలగించేసే శక్తి కలిగిన బూడిద గుమ్మడికాయను ఈ రోజున ఇంటి గుమ్మానికి కట్టడం అనేది విశేషమైన ఫలితాలను ఇస్తుంది. ఒక బూడిద గుమ్మడికాయ తీసుకోండి, దానికి పసుపు రాయండి, కుంకుమ బొట్టు పెట్టి గుమ్మం బయట వేలాడదీయండి. దీని ద్వారా కంటి దోషాలు, నరదృష్టి మీ ఇంటిపై పడవు. గుమ్మడికాయ కట్టలేని వారు ఎర్రటి వస్త్రంలో కళ్ళు ఉప్పును మూట కట్టి కట్టినా సరే మంచి ఫలితం ఉంటుంది. అలాగే ఎవరికైనా అనారోగ్య సమస్యలు, దిష్టి దోషాల నుంచి రక్షణ కోసం తొమ్మిది ముడులు వేసిన నల్లటి దారాన్ని పురుషులు కుడికాలికి, స్త్రీలు ఎడమకాలికి ధరించడం ద్వారా ఇటువంటి దోషాలన్నీ తీరుతాయి. ఇంటి ముందు బియ్యం పిండితో అష్టదళ పాదపద్మం ముగ్గు వేయండి. లక్ష్మీదేవి ఎక్కడున్నా సరే మీ ఇంట్లోకి వచ్చేస్తుంది. ఈ రోజున మీ ఇంట్లో పాలు పొంగిస్తే చాలా మంచిది. ఇంట్లో పాలు పొంగించి లక్ష్మీదేవికి పరమాన్నం నివేదించండి. కుటుంబం మొత్తానికి అపారమైన ధనయోగం ఉంటుంది. ఆదివారం రవిపుష్యయోగం కూడా ఏర్పడుతుంది కాబట్టి ఈరోజు బంగారం లేదా వెండి లాంటివి కొంటే మంచిది. రవి పుష్యయోగంలోనే బంగారం అక్షయంగా పెరుగుతుంది. ఈ రోజున ఎంతటి పేదరికమైనా తొలగిపోయి ఐశ్వర్యం లభించడానికి సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమైన తులసి కోటలో దీపం వెలిగించి ప్రదక్షిణలు చేయడం వల్ల కోరికలన్నీ నెరవేరుతాయి. ముఖ్యంగా ఈ రోజున తులసి మొక్కను తాకి నమస్కరించుకోవడం ద్వారా జాతక దోషాల నుంచి పరిహారం లభిస్తుంది. అదేవిధంగా ఒక గాజు గిన్నెలో నిండుగా ఉప్పును పోసి మీ వంటగదిలో పెట్టుకోండి. దీని ద్వారా ఇంట్లో ధనధాన్యాలకు కొరత లేకుండా లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. పవిత్రమైన రోజున మాంసాహారం అనేది తినకూడదు. ఆదివారం వచ్చింది కదా అని చాలామంది మాంసాహారం తీసుకుంటారు. కానీ పౌర్ణమి రోజున మాంసాహారం తింటే లక్ష్మీ కటాక్షం తగ్గి మీ ఐశ్వర్యం అనేది నశిస్తుంది. పౌర్ణమి ఉదయాన్నే తలస్నానం ఆచరించి ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించడం ద్వారా కుటుంబ కష్టాలన్నీ తొలగిపోతాయి. పురాణాల ప్రకారం కల్లుప్పును ఇంటికి తీసుకొచ్చుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. సో ఈ రోజు ఎవరైతే బంగారం కొనలేము అనుకుంటారో వాళ్ళు కల్లుప్పును కొనుక్కొని ఇంటికి తెచ్చుకోండి. రవి పుష్యయోగం అనేది చాలా అరుదుగా వస్తుంది. కాబట్టి ఈ రోజున మీరు బంగారం లేదా వెండి వస్తువులను కొనుగోలు చేయడం అనేది చాలా మంచిది. బంగారం కొనలేని వారు ఒక దక్షిణావృత శంఖం లేదా ఇత్తడి వస్తువులను కొని పూజ గదిలో పెట్టుకున్నా సరే చాలా మంచిది. ఈ పౌర్ణమి రాత్రి కుటుంబ సభ్యులందరికీ మూడు ఎండు మిరపకాయలు, కొద్దిగా కల్లుప్పు మరియు ఆవాలతో దిష్టి తీసి బయటపడేయడం వల్ల భవిష్యత్తులో వచ్చే ఆటంకాలు అనేవి తొలగిపోతాయి. అయితే ఈ పవిత్రమైన రోజున వస్తువులు, ప్లాస్టిక్ సామాను లేదా పదునైన వస్తువులను కొనుగోలు చేయకూడదు. వీటి వలన శని ప్రభావం పెరుగుతుంది. కొత్త వాహనాలను కొనుగోలు చేయడానికి ఇది అత్యంత శుభ సమయం. విద్యార్థులు ఉన్నవారు ఈరోజు పసుపు కొమ్ములు కొని పూజా గదిలో ఉంచడం వల్ల చదువులో ఆటంకాలు తొలగిపోయి సరస్వతీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఈ విధంగా ఈ రోజున వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి త్వరలోనే వివాహ యోగం సిద్ధిస్తుంది. ఈ పవిత్రమైన రోజున మీ ఇంటికి బియ్యం లేదా గోధుమలు తెచ్చుకోవడం వల్ల సంవత్సరం పొడవునా ధనధాన్యాలకు లోటు ఉండదు. ఇప్పుడు ఈ రోజున చేయకూడని పనులను కొన్ని చూద్దాము. ఇందులో ముఖ్యంగా తులసి ఆకులను అసలు కోయకూడదు. అలా చేయడం లక్ష్మీదేవికి ఆగ్రహం కలిగిస్తుంది. అలాగే జుట్టు గోళ్ళు కత్తిరించుకోవడం మరియు ఎవరికైనా అప్పు ఇవ్వడం ఇలాంటి పనులను చేయకండి. ఇంటిని ఉప్పు నీటితో శుభ్రం చేసిన అనంతరం పసుపు నీటిని చల్లడం ద్వారా ఇంటిలో నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది. దాని తర్వాత సాంబ్రాణి పొగ వేయడం ద్వారా దుష్టశక్తులు అనేవి తగ్గుతాయి. తమలపాకులకు ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది. అందుకే కొన్ని తమలపాకులను తోరణంలా గుమ్మానికి కట్టడం ద్వారా మీ ఇంటి ఆదాయం మరియు సంపదలు విపరీతంగా పెరుగుతాయి. సాయంత్రం ఆరు గంటల తర్వాత ఇంటి గుమ్మం రెండు వైపులా దీపాలను వెలిగించడం అనేది లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానిస్తున్నట్టే. ఈ పౌర్ణమి చంద్రుని వెన్నెల కిరణాలు మన ఆరోగ్య సమస్యలను, ఎటువంటి దీర్ఘకాలిక అనారోగ్యాలను తీర్చే స్వభావం కలిగి ఉంటాయి. కాబట్టి ఈ ఆదివారం రాత్రి చంద్రుణ్ణి దర్శించుకుని మీ మనసులోని కోరిక చెప్పుకుంటే అది తప్పక నెరవేరుతుంది. పౌర్ణమి అనగానే లక్ష్మీదేవి భూమిపైకి వచ్చిన శుభవేళ. అందుకే ఈరోజు ఉదయాన్నే మీ ఇంటి ప్రధాన ద్వారాన్ని శుభ్రం చేసి గంధంతో గుమ్మం పైన స్వస్తిక్ గుర్తును వేయండి.
ఈ ద్వారం పైన స్వస్తి గుర్తు ఉండడం వల్ల దేవతల ఆశీర్వాదం అనేది మీ ఇంటిపైన ఉంటుంది. వీలైన వారు పౌర్ణమి రోజున ఉపవాసం ఉండడం, శక్తి మేరకు దాన ధర్మాలను చేయడం వల్ల చాలా మంచి పుణ్యఫలం లభిస్తుంది. మానసిక ప్రశాంతత లేని వారు రాత్రి తొమ్మిది గంటల లోపు పాలతో చంద్రునికి అర్ఘ్యం సమర్పించడం వల్ల ఒత్తిడి మరియు ఆందోళనలు తగ్గి మనశ్శాంతి లభిస్తుంది. మంచి ధనయోగం కలగాలని కోరుకునేవారు ఈ రోజున కనకధారా స్తోత్రాన్ని పదకొండు సార్లు పఠించడం అనేది విశేష ఫలితాలను ఇస్తుంది. వీలైన వారు మణిద్వీప వర్ణనను కూడా పారాయణం చేయండి. ముఖ్యంగా ఈ పౌర్ణమి నాడు పేదలకు దానం చేయడం ద్వారా మీ కుటుంబానికి సకల సిరి సంపదలు వర్ధిస్తాయి. ఈ వీడియోలో మేము అందించిన సమాచారం అనేది కల్పితమైనది కాదు. మన పురాతన గ్రంథాలు, జ్యోతిష శాస్త్రాలు మరియు పురాణాల నుంచి సేకరించిన సమాచారం. ఈ పవిత్రమైన రోజున అన్ని నియమాలను పాటించి ఆ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని అందరూ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. మీ బంధుమిత్రులకు కూడా ఈ విశేషాలను తెలియజేయడం కోసం ఈ వీడియోను షేర్ చేయండి. ఎన్నో ఇలాంటి సమాచారాలను తెలుసుకోవడానికి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మరి ఏ విషయం మీద వీడియో చేయమంటారో కామెంట్లలో చెప్పండి. ధన్యవాదాలు. మరొక వీడియోతో మీ ముందుంటాను.